ंगी बीच मोर दई डिग्री The angle which is exactly 180 degrees is known as straight angle. The angle which is more than 180 and less than 360 known as reflex angle. The angle which is exactly uh, complete 360 degrees is known as com complete angle. Thank you. My name is Kalpana. This is my hemodialysis. In which, who are suffering from the kidney failure, then we take blood from the patient's hand and send to the dialysis machine. In this machine, filters the waste is from the blood. And next, blood sent to the air detector. In this air detector, it removes the air from the side. And next, blood sent to the patient's hand. By this project, we can rectify the issues of kidney failure. We can use this project in many treatment also. By this project multiplication calculator, we can identify the multiplication of any numbers very easily. And first, we need to ready these sticks one to nine. Each stick is known as Napier bones. First, we will take the Napier bones. <laughs> For example, we will take 123. 123 into 3. We will check the corresponding values of 3 zero 03 zero six and zero 09. First we will write this as this, 9. And remaining we will add them 6, 3,

ఎగ్జామ్లో తీరే కూర్చుంటే ఫార్ములో గుర్తురాదు అవునా కదమ్మా కానీ ఆయన ఆయనే టీచర్లే చెప్పిండు టీచర్లు అంతా చెప్పినాక అప్పుడు అడుగుతున్నాడు రామాజాకి అడుగుతున్నాట ఇది కరెక్ట్ అని ఇంకేమైనా ఫార్ములు తక్కువ ఇంకా తక్కువ సమాధానం చేసేది ఉందని అడుగుతున్నాట ఒక ఇవి ఏం అంటే పేద ఇలా చేసుకుంటాడు కూడిక ప్లేస్ మైనస్ ఇలా చేసుకుంటూ చేసుకుంటే వస్తుంది బోర్డు పెద్దగా అయిపోతుండే బోర్డు నిండాడు అదే నేడుతు మొత్తం తీసుకుర క్లియర్ కంప్లీట్ చేయాలంటే మ్యాథ్స్ కానీ ఆయన జస్ట్ రెండు మూడు రెండు మూడు నిమిషాలని రెండు మూడు పేరాలని చేయాలంటే రెండు మూడు లైన్లని చేసి పెట్టేస్తుండే అటువంటి వ్యక్తి అంటే మ్యాథ్స్ని తక్కువలో కూడా చేయొచ్చు అదే కూడా ఏదో కూడకుండా కూడకుండా పెద్దదారి ఫార్ములా కాకుండా చిన్న సమయంలో కూడా చేసే ఆయన వ్యక్తి సమాయానికి వృధా కాకుండా చిన్న నాలెడ్జ్తో ఆయనకున్న నాలెడ్జ్తో మన ప్రపంచానికి మన దేశానికే కాకుండా ప్రపంచాలు కూడా మనం పిలిపించుకొని ఈయన నాలెడ్జ్ని ఉపయోగించుకున్న ఉపయోగించుకున్నారు కాబట్టి ఈరోజు మనకందరికీ ఆదర్శపరంగా నిలిచిండు అయినా కాకుండా పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు కూడా గొప్పవాళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మీరు కూడా మీ చిన్న వాళ్ళకి చెప్పేది ఏంటంటే మీరు కూడా మనిషి తలుచుకుంటే ప్రపంచంలో దేనినైనా సాధిస్తాడు కాకపోతే మనం ఏంటంటే ఆ చదివేదాన్ని చాలా ఇంట్రెస్టింగ్తోని వినాలి ఆ చదివేది ఏది ఉందో మనకు చదువు సార్ చెప్పినప్పుడు ఇంట్రెస్ట్తో వింటే ముందు వినడం నేర్చుకోవాలి వినడం నేర్చుకుంటే ఆల్రెడీ మన మైండ్లో ఫిక్స్ అయిపోతుంది